ప్రయాణంలో భాగంగా మిడ్వే ట్రీట్ గోసల్పూర్, ఈ ఊర్లో మేము ఇక్కడ బంక్లో ఆగటం జరిగింది. ఈ బంక్లోనే కొంచెం ఫుడ్ వండుకోవడానికి వాళ్ళని అడగటం జరిగింది. వాళ్ళైతే మంచిగా మనకు అవకాశం ఇచ్చారు. జస్ట్ ఇప్పుడైతే రైస్ కుకింగ్ అవుతుంది నైట్ కోసం. నైట్ ఫుడ్ తినటం కోసం రైస్ రెడీ చేస్తున్నాం. ఇక్కడైతే ఫుల్ ఆఫ్ క్రౌడ్, అన్ని దేశంలో అన్ని ప్లేసుల నుంచి వస్తున్నారు. మిడ్వే ట్రేడ్ హోటల్ పక్కనే కారు పెట్టాము. ఇక్కడైతే వంట స్టార్ట్ చేసాము. అయిందండి రైస్ చూసిరా ప్రభాకర్ గారు? రైస్ రెడీ అయిందా?
నాని గారు వీడియో తీస్తున్నాడు, వెంకటయ్య గారు మూతి చూసుకుంటుండు.
<laughs> రైస్ రెడీ అయిందా?
అవుతుంది.
రైస్ అయితే అయిపోవడానికి రెడీగా ఉన్నది. నైట్కి అయితే డిన్నర్ కావాల్సిన రైస్ రెడీ. నైట్ అయితే డిన్నర్ కావాల్సిన రైస్ రెడీగా ఉన్నది. Just we have to go.
Bunk ఆఫీస్లో పెట్టుకుంటున్నాం పర్మిషన్ అడిగి.
ఇండియన్ ఆయిల్ బంక్ వాళ్ళు మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks.
ఇగో మా కార్.
ఓకే.
అట్లా వస్తుంది. అట్లా ఉండాలా, అట్లా వస్తుంది కరెక్ట్గా సైజు చెక్కినట్టుగా.
ఆగిపోక సాగిపో, గో టు ప్రయాగరాజ్.
ఈ బ్రదర్ అయితే మాకు ఇక్కడ రైస్ వండుకోవడానికి అయితే చాలా హెల్ప్ చేశాడు. వేరే బంక్లలో ఎలో చేయలేదు. జస్ట్ నో ఇక్కడే ఇదే బంక్లో మేము డీజిల్ కొట్టించుకున్నాం. ఇక్కడ నుంచి రేవా వెళ్ళిపోతున్నాం. నైట్ ఇప్పుడు రేవాలో ఆగి అక్కడ డిన్నర్ కంప్లీట్ చేసుకొని నైట్ ప్రయాగ్రాజ్ చేరుకుంటాం. మాకు తెలిసి మేబీ 11 ఆ టైం కావచ్చు మేము వెళ్ళేసరికి.
డీజిల్ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేపించాం. ఇప్పుడు సెకండ్ థర్డ్ టైం అయితే ఇప్పుడు అయింది డీజిల్ కొట్టించడం. ఇప్పుడే డీజిల్ బిల్ పేమెంట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి. జస్ట్ ఇప్పుడే బిల్ పేమెంట్ అయిపోయింది. Just we are starting from here to Rewa.
Anjaneయుడు పడాలి మధ్యలో.
ఇక్కడ నుంచి రేవా వెళ్ళిపోతాం. అక్కడ నుంచి జస్ట్ ప్రయాగ్రాజ్ 150 కిలోమీటర్స్. అక్కడ నుంచి నైట్ అక్కడికి వెళ్ళిపోవటం, స్నానం చేయటం, నైట్ దర్శనం కంప్లీట్. లోసాపూర్ నుంచి ముందుకు వెళ్తున్నాం. టోల్ గేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. టోల్ గేట్లు సాగొడుతున్నారు. 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు టోల్ గేటు. భయంకరమైన టోల్ గేట్ ఛార్జెస్. అసలు ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఈ సరిగ్గా వర్క్ కూడా చేయట్లేదు. ఇక్కడే సగం టైం మొత్తం వేస్ట్ అయిపోతుంది. టోల్ గేట్ సిస్టమ్ అసలు ఇక్కడ అసలే పనిచేయట్లేదు. మరి ఇక్కడ ఎట్లా ఉంటుందో. ఓ అదిరిపోయే ఈ లైన్ అయితే అదిరిపోయే స్పీడ్తో పనిచేస్తుంది మరి. ఓ సూపర్ సూపర్, ఆహా అదిరిపోయింది ఇక్కడైతే. వేరే ఎన్నో టోల్గేట్ల కాడ ఎంతోసేపు వేస్ట్, టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడైతే ప్రజెంట్గా బాగానే వర్క్ చేసింది. Just we are going to ఏ ఊరు ఇది? Just we are going to Rewa.